సో ఈరోజు సండే బోకా రిటర్న్లో ఉన్నాం. మేము ఒక రిటైలర్ స్టోర్కి వచ్చాం. ఇక్కడ అన్ని రకాల ఇంటికి సంబంధించిన సామాగ్రి, ఫర్నిచర్స్, గ్రాసరీస్ అన్ని రకరకాలుగా దొరుకుతూ ఉంటాయి. సో దీని పేరే costco. మీరు వెనకాల చూస్తున్నారు అదే costco. లోపల ఈ ఎందుకు ఇంత ఫేమస్, ఇక్కడ ఎందుకు ఇంతమంది వెళ్ళి తీసుకొని వస్తారు? మీరు చూస్తే కార్ట్స్ పెద్ద పెద్దగా చాలా పెద్దగా ఉంటాయి. దాంట్లో మొత్తం అన్ని రకాల సామాగ్రిలు నింపేస్తారు. ఫుడ్ నుంచి, ఫర్నిచర్ నుంచి, తర్వాత laptops, phones, jewelleries, gold, even gold biscuits కూడా దొరుకుతాయి ఇక్కడ. సో అదే దీని ప్రత్యేకత అనమాట. అండ్ ఆల్సో మనం గమనించినట్టయితే దీంట్లో ఎక్కువ హై క్వాలిటీ ఫుడ్ దొరికిద్ది అంటారు. మనకి ఇక్కడ ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి. ఎలా పబ్లిక్స్ అంటారు, వాల్మార్ట్ అంటారు, శామ్స్ క్లబ్ అంటారు, తర్వాత టెక్సస్లో అయితే HEB, ఇట్లా రకరకాలు ఉంటాయి అనమాట. సో ఈ costco అనేది one of the best for the foods అని చెప్పేసి అంటారు. ఓకే, సో లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో ఈరోజు. Let's explore. So మనం ఇప్పుడే లోపలికి వచ్చాము. ఇక్కడ ఫస్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ టీవీలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ అన్నమాట సెక్షన్. అక్కడ ఆప్టికల్స్ ఉన్నాయి. ఆప్టికల్స్ అంటే మన కళ్ళజోళ్ళు, కళ్ళద్దాలకు సంబంధించినవి. ఇదంతా ఎలక్ట్రానిక్స్ సెక్షన్. మనకి ఇక్కడ ల్యాప్టాప్స్ దొరుకుతాయి అండ్ ట్యాబ్స్.
ఇదంతా మనకి జ్యువెలరీ సెక్షన్. చూసారా, ఇవి రియల్ డైమండ్స్ అనమాట అక్కడ అమ్మేది, అండ్ రియల్ గోల్డ్. చూస్తే $5,000 ఉంది. $5,000 అంటే ఒక 4 లక్షలు, 4,20,000 చిల్లర అనమాట. అంత expensive real gold, real diamonds ఉంటాయి. మీరు అటు ముందు చూసినట్లయితే ఫార్మసీ ఉంది. ఫార్మసీ అంటే అక్కడ మెడిసిన్స్ మనకి ప్రిస్క్రిప్షన్ ఉన్నా సరే, లేదంటే డెస్క్ ఆన్ డెస్క్ దొరుకుతాయి. కొన్ని ఫార్మా సంబంధించినవి, జ్వరానికి సంబంధించినవి అమ్ముతారు. అండ్ ఆల్సో మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, రోజు కావాల్సిన రకరకాల ఒమేగా 3 అవన్నీ కూడా దొరుకుతాయి. సో ఇదంతా pharmacy section. Multivitamins, vitamin B, B complex, తర్వాత పెయిన్కి సంబంధించినవి కూడా ఉంటాయి, లైక్ టాలెనాల్, ఇవన్నీ మనకు జ్వరం అవి వచ్చినప్పుడు వేసుకోవచ్చు. ఇవన్నీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డైరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట ఇక్కడ. ఇవన్నీ ఏంటి? Biscuits and chips, biscuits and chips sections. Yeah, కొన్ని చాకో చిప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీరు చూసారా, అన్ని బట్టలు ఉన్నాయి, ఉమెన్స్ అండ్ జెంట్స్ అన్నిటికీ ఓపెన్గా ఇక్కడ కొంచెం రేట్ తక్కువగా మంచి బ్రాండింగ్తోనే ఉంటాయి. సో ఇది ఈ కిర్క్ల్యాండ్ అనేది వాళ్ళ costco వాళ్ళ బ్రాండ్ అనమాట. బేసిక్గా వాళ్ళు రకరకాల ఫుడ్స్ అండ్ ఈ క్లాత్స్ కూడా డిజైన్ చేస్తారు. సో అవి మంచి క్వాలిటీతో ఉంటాయి. ఇదంతా ఫ్రూట్స్ అండ్ మన ఆకుకూరల సెక్షన్ అనమాట. కొంచెం ఎక్కువ కోల్డ్ కావాల్సిన కూరగాయలకి వాటికి పెడతా ఉంటారు మధ్యలో, బెర్రీస్, స్ట్రాబెర్రీస్. ఇదంతా ఫ్రూట్ సెక్షన్. ఇదంతా poultry, meat section, sea food దొరికే ఏరియా అనమాట. ఇవన్నీ daily kind of cooked and served foods అనమాట. ఇదేమో బాయ్స్ మార్కెట్ కదా. బాయ్స్ మార్కెట్లో కుక్డ్ ఫుడ్, ఆల్రెడీ వండి తీసుకునే ఆహారం.
ఏం స్క్రిప్ట్ రాసుకొస్తా అన్నారు?
ఇక్కడంతా సీ ఫుడ్, చేపలు, రొయ్యలు, ఇవి చేపలు, ఇవి చేపలు, ఇవి రొయ్యలు. ఇవి ఆల్రెడీ కుక్డ్, డైరెక్ట్గా తినేయచ్చు. అది క్రాబ్, పీత, ఇది నత్తగుల్లలు, ఇవి పెద్ద క్రాబ్.
ఇవేం చూస్తే సెమీ కుక్లా ఉన్నాయి. ఇవన్నీ వెజ్జీ సలాడ్స్, కూరగాయలు కోసి రకరకాల కూరగాయలు మిక్స్ చేసి ఉడకబెట్టి చేసే ప్లేట్స్ ఇవన్నీ. మీరు ఆల్రెడీ రెడీమేడ్. మన ఈ బాక్స్ కంటైనర్లో ఎంత కావాలని చెప్పేసి అడిగితే వాళ్ళే తీసేస్తారు. ఇక్కడ మేము పిజ్జా అండ్ డ్రింక్స్, తర్వాత కైండ్ ఆఫ్ ఫాస్ట్ ఫుడ్ దొరికే దగ్గర ఉన్నాం. ఏంటంటే కాస్కోలో ఇది వన్ ఆఫ్ the cheapest, తక్కువ రేటుకే దొరుకుతాయి. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇది లాస్కి అమ్ముతారంట. ఈ పిజ్జా $2 ఉంది స్లైస్కి, అంటే దగ్గర దగ్గర 160 రూపాయలు. ఇంత తక్కువకి బయట ఎక్కడ అమ్మరు. ఇక్కడ ఎందుకు అమ్ముతారంటే కస్టమర్స్ అందరూ షాపింగ్ చేసి వచ్చాక ఇక్కడ వచ్చి ఆగి కొనుక్కొని అలా కూర్చొని తినేసి వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ లాస్ ఉన్నా సరే ఇట్లా ఫేమస్ costco pizza లాగా అమ్ముతారు. ఇప్పుడు మనం తీసుకొని చూద్దాం. మీరు అక్కడ చూస్తుంది costco gas స్టేషన్. ఈ గ్యాస్ అనేది చాలా తక్కువ ప్రైస్ దొరుకుతుంది ఇక్కడ. అన్ని రకాల foods, groceries, furniture, electronics, A to Z items, ఇంట్లో వాడుకునే వస్తువులతో పాటు ఇక్కడ గ్యాస్ కూడా దొరికిద్ది. అది తక్కువ ధరకే దొరికిద్ది అనమాట. అందుకని మీరు చూసినట్టయితే చాలా కార్లు లైన్లో నించొని ఉంటాయి. ఈవినింగ్ అయితే అసలు లైన్లు ఉండి రోడ్డు మీదకి బ్లాక్ అయ్యే అన్ని కార్లు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాయి అనమాట.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.